తాను పెట్టడు, పెట్టేవాళ్లని పెట్టనివ్వడు అన్న రీతిలో గత ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం అన్న క్యాంటీన్లను రాక్షసత్వంగా మూసివేసిందని ప్రజలు మరోసారి మండిపడ్డారు. కేవలం టీడీపీపై కక్షతో పేదల నోటికాడ కూడు లాగేశారని ధ్వజమెత్తారు. పేదోడి కడుపు నింపాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం తిరిగి అన్న క్యాంటీన్లను ప్రారంభించడంపై అన్ని రంగాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పేదోడికి పట్టెడన్నం పెట్టిన నాడే నిజమైన స్వాతంత్ర్యమని చెప్పిన అన్న ఎన్టీఆర్ ఆశయాలను నెరవేర్చాలనే లక్ష్యంతో 2014-19 మధ్య చంద్రబాబు ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసింది. వైసీపీ హయాంలో వాటిని నిర్దాక్షిణ్యంగా మూసేసి పేదల కడుపు మార్చింది. గతంలో పనులు లేకపోయినా అన్నా క్యాంటీన్లలో భోజనం చేసి కడుపు నింపుకునే వాళ్లమని పేదలు చెబుతున్నారు. మరలా కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించడంతో 5 రూపాయలకే కడుపు నింపుకుంటున్నామని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ భోజనం చేయాలో, టైంకి ఎక్కడ తినాలో తెలియక పాపం ఆకలితో ఎంతో మంది ఉండేవారండి. 5 సంవత్సరాలు కూడా ఎంతో ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు మళ్ళీ పూర్వ వైభవం అనేది వచ్చింది. 5 రూపాయల భోజనం అనేది చాలా మంచి పద్ధతి అండి ఇది.
అన్నా క్యాంటీన్లు ఎత్తేసినందుకు వాళ్ళకి అధికారం కోల్పోయారు. అది అన్న క్యాంటీన్ రద్దు చేసినప్పుడు పేరు మార్చి రాజన్న క్యాంటీన్ పెట్టుకోవచ్చు కదా మీరు, వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు మీదగా మీరు పెట్టుకోవాలా.
బ్రహ్మాండంగా ఉంది టిఫిను, బ్రహ్మాండంగా ఉంది భోజనం టిఫిను. పేదవాళ్ళు చంద్రబాబు ఉపకారం పెడుతున్నాడు. ఆ జగన్మోహన్ మోసం చేశాడు. ఎవరైనా అన్నా పోయినా ఆపుతారా? 10 మంది ఉపకారం పడే నేను పోతుంది.
ఈ రోజు కోసం జనాలు చాలా వెయిట్ చేస్తున్నారు అన్నమాట. చాలా సంతోషంగా ఉంది. ముందు సగటు మనిషి చాలా సంతోషంగా పొద్దున పూట టిఫిన్ చేస్తారు. నిరుద్యోగులకి మరి ఎంతో ఉపాధి కల్పించినట్టే కదా ఇది అన్నా క్యాంటీన్ అనేది. చాలా సంతోషం.
మనం ఫుడ్ పెట్టేది నోటికాడ కూడి తీసేశారు. 5 సంవత్సరాలు ఎంత ఇబ్బంది పడ్డారు పేదలు. అది ఇప్పుడు ఎంత సంతోషిస్తున్నారండి. ఇప్పుడు మన మామూలుగా బయట కొనుక్కుంటే టిఫిన్ 30 రూపాయలు, భోజనం 100 రూపాయలు, రోజు 200 రూపాయలు ఒక మనిషికే ఖర్చు అవుతుంది. అదే డబ్బులు మిగిల్చుకొని పనిచేసే వాళ్ళు తీసుకెళ్ళి పిల్లలకి వాళ్ళకి మంచి ఫుడ్ ఏర్పాటు చేసి ఇంట్లో చూసుకుంటారు కదా, బట్టలు కొని ఫుడ్ కొని ఎంత సంతోషిస్తారండి.
కూలి పనులు చేసుకునే తమకు పొట్ట నింపుకునేందుకు రోజూ వందల రూపాయలు ఖర్చవుతుందని, ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు తెరవడంతో తమ ఆదాయంలో కొంత సొమ్ము ఆదా చేసుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. కార్మికులు, వివిధ వర్గాల శ్రామికులకు మేలు చేసే విధంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. సొంత వాళ్లే కూడు పెట్టని ఈ రోజుల్లో కేవలం 5 రూపాయలకే పేదవాడి కడుపు నిండుతుందని వృద్ధులు భావోద్వేగానికి లోనయ్యారు.
తల్లి తండ్రి కూడా చూడలేదు, అన్నదమ్ములు చూడలేదు, కొడుకులు అసలే చూడలేదు. 5 రూపాయలు ఎక్కడండి ఇది? ఇది 5 రూపాయలకు వస్తుందా? 5 రూపాయలకి రాదు ఇది.
చాలా చాలా సంతోషం. పేదలను ఆదుకున్న తండ్రి ఎప్పుడూ కూడా క్షేమంగా ఉండాలి.
కూలి చేసుకున్నాడు బయట అయితే అదే బయట అయితే 50 రూపాయలు అవుద్ది, అదే టిఫిన్ అయినా 50 రూపాయలు అవుద్ది, ఏదైనా సరే 50 రూపాయలు అవుద్ది. దేవుడి దగ్గర చల్లగా చూసి చాలు. ఈ ప్రభుత్వం ఈ విధానం తెచ్చిన చాలా మంచిది, చాలా సంతోషం.
జగన్ వచ్చాడంటే ఏం చేయలే, అందరూ కడుమాటు చేశాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు బతికున్న కాలం అన్నం పెడతాడు, కొన్ని లక్షల మంది బతుకుతారు. అది చాలా బాగా చేస్తున్నాడండి. ఇప్పుడు చరిత్రలో ఎవరు చేయలేరు పని చేస్తున్నాడండి చంద్రబాబు నాయుడు గారు.
మాలాంటి పేదలు బాగుంటుందండి. 5 రూపాయలు కడుపు నిండిద్ది, బాగుంది, మంచి పుణ్యం చేసుకుంటాడండి, హ్యాపీగా ఉంది.
ముసలాళ్ళకి వాళ్ళకి తిండి పెడుతున్నారు దేవుడు. ఎవరు పెడుతున్నారు? మహానుభావు చంద్రం కాబోలు. 100కి 100% ఉందయ్యా సంతోషం. ఎందుకుంటుందో నాన్న, నేనా చేసుకోలేను. ఇలా పెడుతున్నారంటే ఎంతో సంతోషం కదయ్యా.